Mystic vibration numerology పేరుతో మనం ఏం సాధించుకోవాలి అనే అభిప్రాయం మీకున్నప్పుడు, నాకు పేరులో ఇది కావాలి అని మీరు అనుకుంటున్నప్పుడు మనం ఫస్ట్ తీసుకోవాల్సింది మన డేట్ ఆఫ్ బర్త్లో ఒకటి నుంచి తొమ్మిది నెంబర్ల వరకు ఈ నెంబర్లు మనకి బలంగా ఉన్నాయా లేదా. ఎందుకంటే పేరులో అక్షరాలకి ఇచ్చేది కూడా ఈ ఒకటి నుంచి తొమ్మిది నెంబర్లే కదండి. ఎక్కడైనా మీరు పేరులో ఏ అక్షరానికైనా ముప్పై ఇస్తున్నారా? పేర్లో ఏ అక్షరానికైనా డెబ్భై ఇచ్చారా? పేరులో ఏ అక్షరానికైనా కనీసం డ్యూయల్ డిజిట్స్ ఇచ్చామా? సింగిల్ వే ఇస్తాం. ఏ పద్ధతి అయినా అండి, బిలో నైన్ బిలో నైనే ఇస్తున్నాం. అంటే ఏంటండి, పేరులో ప్రతి అక్షరానికి కూడా సింగిల్ డిజిట్లో ఉన్నవే ఇస్తున్నాం. అంటే సింగిల్ డిజిట్లో ఉన్న నెంబర్స్ పవర్ఫుల్ అనే కదా అర్థం. ఆ మాటకు వస్తే పది నుంచి ముప్పై దాకా ఉన్న నెంబర్లు పవర్ఫుల్ కాదనేగా అర్థం. అటువంటప్పుడు మన పేరులో ఎడ్యుకేషన్ ఇచ్చేది ఎలా ఉండాలి? ఒకవేళ మీకు పేరులో ఎడ్యుకేషన్ ఇచ్చేటటువంటి అక్షరం వేసినా డేట్ ఆఫ్ బర్త్లో మీ ఎడ్యుకేషన్ని ఇవ్వాల్సిన నెంబరు కనుక మిగిలిన ఎనిమిది నెంబర్లతో పోల్చుకుంటే తక్కువగా ఉందనుకోండి, మీ ఎడ్యుకేషను అంత డీసెంట్గా ఉండదండి. అంటే ఇంజనీరింగ్ చదవాల్సిన వాడు గ్రాడ్యుయేషన్ తోటి, గ్రాడ్యుయేషన్ చదవాల్సిన వాళ్ళు టెన్త్లోనే వేరే కోర్సులకి వెళ్ళిపోవటము ఇలా జరుగుతుంది. ఎడ్యుకేషన్ నెంబరు బాగా ఉంది అనుకోండి, అప్పుడు మీ ఎడ్యుకేషను హయ్యర్ డిగ్రీ దాకా వెళ్తుంది. అంటే ఆ ఎనిమిది లేదా తొమ్మిది నెంబర్లలో ఎడ్యుకేషన్ నెంబరు మీ డేట్ ఆఫ్ బర్త్లో వేసుకున్నప్పుడు ఎక్కడ పడింది? మరి ఆ నెంబర్లే కదండి ఒక వ్యక్తి డాక్టర్ అవ్వాలా, ఒక వ్యక్తి ఇంజనీర్ కావాలా, ఒక వ్యక్తి ఆఫీసర్ కావాలా, ఒక వ్యక్తి కలెక్టర్ కావాలి, ఒక వ్యక్తి మిలిటరీకి వెళ్ళాలి, ఒక వ్యక్తి నావీకి వెళ్ళాలి, ఒక వ్యక్తి ఏవియేషన్కి వెళ్ళిపోవాలి, ఒక వ్యక్తి బిజినెస్కి వెళ్ళాలి, ఒక వ్యక్తి రియల్ ఎస్టేట్కి వెళ్ళాలి అని ఉంది. అందులో లేనిది ఏదన్నా మన లైఫ్లో జరుగుతుందా అంటే నా ఆన్సర్ అయితే నో, ఖచ్చితంగా జరగదండి. అలా మీకు ఆ ఎనిమిది నుంచి తొమ్మిది నెంబర్లు ఏవైతే ఫిక్స్ అయిపోయి ఇవ్వాలనుకుంటాయో అందులోకే వెళ్తారు. అవి ఇవ్వాలి అనుకున్న దాంట్లోకి కాకుండా వెళ్ళటం మనిషి అప్పుడప్పుడు చేసే కోతి పని. ఖచ్చితంగా చేస్తారండి, వెళ్తారు. కానీ అది ప్రొఫెషను మీకు ధనానికి పనికిరాదు, మీ లైఫ్ గడవడానికి పనికిరాదు, మీకు చెప్పుకోవడానికి కూడా పనికిరాదు. అప్పుడు ఏం చేయాలో మీరే చెప్పండి. ఈ లెక్కలన్నీ ఇంత సంక్లిష్టంగా ఉంటాయి కాబట్టి పేరు తాలూకు సక్సెస్ని మనము నెంబర్లలోనే చెప్పాల్సి వస్తుందండి.
పేరు తాలూకు సక్సెస్ని మీరు అక్షరాల్లో చెప్పట్లేదు. ఫలానా రవి బాగున్నాడు అని చెప్తారు, అంతే కదండి, అంతవరకే. ఆ చెప్పడం వెనకాల ఎన్ని నెంబర్లు కన్స్ట్రక్ట్ చేసుకుంటూ వచ్చి ఒక టవర్ని కడుతున్నాయి. కనపడని టవర్ నెంబర్స్, కనపడే name బోర్డు మాత్రం పేరు. ఒకప్పుడు ఇంటి బయట నెంబర్లు ఉండేవి, ఇంటి ఓనర్ పేరు ఉండేది. అఫ్కోర్స్ ఇప్పుడు ఉంటుందో లేదో నేను గమనించలేదు. ఇప్పుడు మున్సిపల్ నెంబర్స్ ఉంటున్నాయి, లేదా అడ్వర్టైజ్మెంట్స్ వచ్చేస్తాయి. మరీ దారుణమైన అడ్వర్టైజ్మెంట్స్ ఉంటాయండి గేట్ల ముందు. అవి ఏమీ ఎఫెక్ట్ చేయవండి. వాడు కట్టేసి వెళ్ళిపోతే మనం తీసేయాలంతే. ఎందుకంటే వాడు ఖచ్చితంగా అక్కడ పెట్టేది వేరేవే ఉంటాయి కాబట్టి. అలా మీ డేట్ ఆఫ్ బర్త్లో ఎన్ని నెంబర్స్ ఉంటాయి, అవి వరుసగా మీ మీద కనపడి చేసే ప్రభావాన్ని బట్టి మీ ఎదుగుదల, మీ సక్సెస్ ఉంటుంది. ఒకటి బాగాలేదు, దాని రిజల్ట్ వేరే ఉంటుంది. ఒకటి నాలుగు సార్లు వచ్చింది, దాని లెక్క వేరే ఉంటుంది. ఎనిమిది రిజల్ట్ వేరే ఉంటుంది. రెండు ఎనిమిదిలు వచ్చాయి, ఆలోచించాలి. అర్థమైంది కదండి? కాబట్టి వీటన్నిటి సంకలనం చివరికి మనకి పేరులో కనపడుతుంది. కాబట్టి అందుకని మనము నేమాలజీ అనలేదండి, numerology అన్నాం. సో ఇదండి దీని వెనకాల ఉన్న చాలా పెద్ద విషయాన్ని నేను మీకు ఒక పరమాణువులాగా చెప్పాను. కాబట్టి ఒక పేరు సెలెక్ట్ చేసుకోవటం అంత ఈజీ కాదు, సెలెక్ట్ చేసిన పేరు మనకి పడటం అంత ఈజీ కాదు. ఈ రెండిటి వెనకాల ఉన్న నెంబర్స్ తాలూకు సీక్రెట్సే మీ పేరులో ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.